కాసేపట్లో జీవీఎంసీ కౌన్సిల్ సమావేశం కానుంది. టీడీపీ ఎమ్మెల్యేల బుజ్జగింపులతో కార్పొరేటర్లు శాంతించారు. జనసేనక డిప్యూటీ మేయర్ పదవి కట్టబెట్టాలని కూటమి నేతలు నిర్ణయించారు. అయితే తమకే కేటాయించాలని టీడీపీ కార్పొరేటర్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే కార్పొరేటర్లను టీడీపీ ఎమ్మెల్యేలు బుజ్జగించారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విక్రమ్ మనకు అందిస్తారు. విక్రమ్, మనం చూసాం ఏదైతే డిప్యూటీ మేయర్ పదవి జనసేనకు కేటాయించడంతో కొంత అసంతృప్తి అయితే వ్యక్తమైంది టీడీపీలో. మరి ప్రస్తుతం పరిస్థితి అదుపులోకి వచ్చినట్లేనా?
జీవీఎంసీలో డిప్యూటీ మేయర్ ఎన్నిక అంతా కూడా పూర్తిగా హైడ్రామా నడుస్తూ ఉంది. ఏదైతే 19 గంటలకు ఈ ప్రత్యేక కౌన్సిల్ సమావేశం నిర్వహించడానికి సంబంధించి జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్ నోటిఫికేషన్ జారీ చేశారు. 11 గంటలకి కౌన్సిల్ సమావేశం ప్రారంభం కాతున్నప్పటికీ కూడా టీడీపీకి చెందిన కార్పొరేటర్లు ఎవరు సమయానికి హాజరు కాలేదు. అయితే ఈ ఎన్నికలు జరపాలంటే కనుక ఫారం సభ్యులు 56 మంది సభ్యులు అవసరం ఉంటుంది. ఆ మేరకు సభ్యులు లేకపోవడంతో ఈ సమావేశాన్ని వాయిదా వేయాలనే దానికి సంబంధించి కూడా ప్రస్తుతానికి ఇంకా జరుగుతుంది. జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్ ప్రస్తుతం ఎంతమంది సభ్యులు హాజరయ్యారనే దానికి సంబంధించి లెక్కింపు చేపట్టారు. ఆయన లెక్కింపు 56 మంది సరిపోతే కనుక డిప్యూటీ మేయర్ ఎన్నికను కొనసాగిస్తారు, లేదంటే కనుక మరో రోజు రేపటి వాయిదా చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. అయితే దీని అంతటికీ కూడా ప్రధాన కారణం ఏంటంటే కొంతమంది టీడీపీ కార్పొరేటర్లు డిప్యూటీ మేయర్ పదవిని ఆశించారు. వాళ్ళు ఆ డిప్యూటీ మేయర్ పదవి వాళ్ళకి రాకపోవడంతో అసంతృప్తితో వేరే సమావేశానికి వెళ్ళిపోయారు. వేరే దగ్గర వాళ్ళంతా వేరే దగ్గర సమావేశం తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. మొదటి నుంచి కూడా తమకు డిప్యూటీ మేయర్ పదవి ఇస్తామని ఆశించి చివరిలో ఇలాగా చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు వాదన దిగుతూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో టీడీపీ చెందినటువంటి ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, అదేవిధంగా వెలగపూడి రామకృష్ణ బాబు వాళ్ళంతా కూడా వాళ్ళని బుజ్జగింపులు చేపట్టారు. బుజ్జగింపులు చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు సమీరా అన్నారు. ఇప్పుడు వస్తే కౌన్సిల్ సమావేశానికి కొద్దిసేపు క్రితం కొంతమంది టీడీపీ కార్పొరేటర్లు చేరుకున్నప్పటికీ కూడా అసంతృప్తి చెందినటువంటి కార్పొరేటర్లు అయితే సమావేశానికి ఇంకా హాజరు కాలేదు. ఈ నేపథ్యంలో ఫారెన్ సభ్యులు అంతమంది ఉన్నారనే దాన్ని లెక్కింపు చేస్తూ ఉన్నారు. కొంతమంది టీడీపీ ఎమ్మెల్యేలు కూడా ఈ సమావేశానికి హాజరు కాకపోవడంతో 56 మంది ఫారం అనేది సరిపోలేదు. దీంతో రేపటికి వాయిదా వేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
ఎస్ విక్రమ్, అంటే డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా ఎంతమంది అభ్యర్థుల రేసులో ఉన్నారు? చివరి క్షణంలో జనసేన అభ్యర్థి పేరు తెరపైకి వచ్చిందా? అంటే ఏం చెప్తున్నారు?
డిప్యూటీ మేయర్గా జనసేనకు కేటాయించడానికి సంబంధించి ఇక్కడ మొదట వివాదం మొదలైంది. ప్రస్తుతానికైతే గతంలో టీడీపీ జనసేన మధ్య ఒక ఒప్పందం జరిగింది. మేయర్ పదవిని టీడీపీ తీసుకున్న నేపథ్యంలో డీసీసీబీ చైర్మన్ పదవిని కనుక జనసేన కేటాయిస్తే డిప్యూటీ మేయర్ పదవిని కూడా టీడీపీకి ఇవ్వాల్సి ఉంటుందనే మేరకు గతంలో ఒక ఒప్పందం జరిగింది. అయితే ఆ మీటింగ్ లో కూడా జనసేన ఇప్పుడు చివరిలో డిప్యూటీ మేయర్ పదవి పెట్టింది. ఈ మేరకు పట్టుబట్టిన నేపథ్యంలోనే టీడీపీ అధిష్టానం కూడా దిగి వచ్చి జనసేనకే డిప్యూటీ మేయర్.
Okay right, thank you Vikram.